గురుగారు, మరి పేరులో తాగునింతం రాకూడదు అంటుంటారు, ఎందుకని? కారణాలు ఏమైనా ఉన్నాయా?
అమ్మ, నేను మాట్లాడేది 60 to 70% of the people గురించి మాట్లాడుతున్నాను.
ఓకే.
ఎవరు కూడా నా మాట నమ్మకూడదు. అందరికీ నాలెడ్జ్ ఉన్నది, అందరూ కూడా ఆలోచించుకోవాలి.
ఓకే.
పేరులో తాగుడింత ఉంటే సమంత గారికి తా ఉంది, నాగ చైతన్యలో తా, తరుణ్లో తా, ఆర్తి అగర్వాల్లో తా, మాయావతి, జయలలిత, మమతా బెనర్జీ ముగ్గురు ముఖ్యమంత్రులు, ఎవరికి భర్తలు లేరు.
అవును.
మీరు మీ మినిస్టర్లు అందరి పేర్లు, పునీత్ రాజ్ కుమార్, తారక రత్న, రిషబ్ పంత్, ఇలా మీరు తాగుడిందని తీసుకుంటే నన్ను నమ్మొద్దు. మినిస్టర్లు అందరి పేర్లు రాసుకోండి. మీరు తా ఉన్న వాళ్ళందరినీ చూడండి, ఎవరికైనా ఫ్యామిలీ లైఫ్ ఉందేమో చూడండి.
Okay.
పర్సనల్ లైఫ్ దెబ్బతినిపోతుంది. ముంతాజ్కే సమాధి కట్టారు, ఏ నూర్జహాన్ కట్టొచ్చుగా, కట్టరు, ముంతాజ్కే కట్టారు. తస్లీమానే దేశ బహిష్కరణ చేశారు, ఏ ఇంకో నూర్జహాన్ చేయొచ్చుగా, చేయరు. ఇలా పేరులో తాగుడింది ఉంటే మగవాళ్ళకైనా ఆడవాళ్ళకైనా వాళ్ళ దగ్గర డబ్బులు లేవని నేను అంటం లేదు, వాళ్ళు మినిస్టర్లు అవటం లేదని నేను అంటం. పర్సనల్ లైఫ్ అని ఒకటి ఉంటుంది, Personal life దెబ్బతినిపోతుంది.
Okay.
ఆలోచించండి ఒక్కసారి, ప్రజలందరూ ఆలోచించండి. మొన్న పుష్ప 2 సినిమాలో అంత పెద్ద గొడవ జరిగితే ఎవరికేం కాల, తేజ అనే అబ్బాయిని హాస్పిటల్లో చేర్చారు. ఆ రేవతి అనే అమ్మాయే డిస్టర్బ్ అయింది.
Okay.
వేరే వాళ్ళు అవ్వచ్చు కదా, వాళ్ళే ఎందుకు అవుతున్నారు? ఒక్కసారి ప్రజలందరూ ఆలోచించండి. పేరులో తాగుడింత వచ్చిన వాళ్ళు ఇలా మీరు అబ్జర్వ్ చేయండి. పేరులో ఏదో ఒక పేరు పెట్టుకోవాలి. అట్టేటప్పుడు ఈ డిస్టర్బెన్స్ ఉన్నటువంటి పేరు పిల్లలకి ఇచ్చి ఎందుకు పిల్లల్ని ఇబ్బంది పెడతారు? అన్ని పేర్లు మంచియే కాబట్టి ఆ తా అనేటువంటి పేరు లేకుండా పిల్లలకి ఇచ్చారనుకోండి, వాళ్ళు లైఫ్లో బాగా ఉంటారు. మీకు తెలుసో తెలీదో, ఒకే కారులోంచి రాజేంద్ర ప్రసాద్ నూతన్ ప్రసాద్ గారు కింద పడితే రాజేంద్ర ప్రసాద్ గారికి దొక్కుపోలా, Nutan Prasad గారికి ఏమైందో ప్రపంచం మొత్తానికి తెలుసు.
Okay.
అప్పటికే ఆయన హీరో, అప్పటికే ఆయన మంచి క్యారెక్టర్ ఆర్టిస్టు, ఆయన అప్పటికే మంచి స్థాయి. నువ్వు ఏ స్థాయిలో ఉన్నా తాగుడిందో ఏదో ఒక స్థాయిలో మిమ్మల్ని దెబ్బ కొడుతుంది.
Okay.
Puneeth Raj Kumar పెద్ద హీరో కొడుకు, పెద్ద హీరో, గొప్ప సంఘ సంస్కర్త, ఏమైందో మీ అందరికీ తెలుసు. మీరు అబ్జర్వ్ చేయండి. మనం మంచి స్థాయిలో ఉన్నాం మనకేమైంది అనుకోమాకండి. ఈ తాగుడు నేను ప్రజలందరికీ చెప్పేది ఏంటంటే, మీ ఆంధ్ర తెలంగాణ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా అందరూ లేడీస్ మినిస్టర్ల పేర్లు రాయండి, లేదా మగవాళ్ళ మినిస్టర్ల పేర్లు రాయండి.
Okay.
ఆ తాగుడితో ఉన్న వాళ్ళందరినీ అబ్జర్వ్ చేయండి. గౌతమ్ రెడ్డి, ఇలా తానన్నీ అబ్జర్వ్ చేస్తూ రండి. ఈ తాలు ఉన్న వాళ్ళందరికీ పర్సనల్ లైఫ్ దెబ్బతింటుంది. సో ప్రజలందరికీ చేతులెత్తి నేను దండం పెట్టి చెప్పేది ఏంటంటే, వద్దండి, తాగుడిందం పెట్టుకోమాకండి. ఎందుకంటే చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు.
ఓకే. నక్షత్రం ప్రకారం తాతో పెట్టాల్సి వస్తే సార్?
పెట్టాల్సిన అబ్బా మంచి క్వశ్చన్ అడిగావు. కొంతమందికి నక్షత్రం ప్రకారం తాత పేరు పెట్టాల్సి వచ్చిందమ్మా.
అప్పుడు కూడా పెట్టమాకండి. అప్పుడు కూడా ఇప్పుడే నిన్న ఎవరు వచ్చారు, త్రినాథ్, నిన్న గుంటూరులో ఆ మెయిన్ రోడ్లో వస్తే యాక్సిడెంట్ అయిందండి అని. ఆ అబ్బాయి ఎవరు అమెరికాలో ఉంటాడు, 93లో పుట్టాడు. వాళ్ళ తమ్ముడు తరుణ్, ఫ్యామిలీ డిస్టర్బ్డ్. ఈ తాగుడింతో నక్షత్రం ప్రకారం వచ్చిన, దేవుడు దిగొచ్చి చెప్పిన గురువులు చెప్తుంటారు కొంతమంది గురువులు, అయ్యా మీ అబ్బాయికి ఫలానా తా మీద పెట్టాను అట్లా చెప్పిన పెట్టమాకండి. ఏదో ఒక పేరు పెట్టాలి కాబట్టి మంచి పేరు పెట్టండి. ఇప్పుడు నక్షత్రం ప్రకారం పేరు పెట్టకపోవడం కొంపలేం మునిగిందేం లేదు.
Okay.
రోజు మొత్తుకుంటున్నారు చాగంటి కోటేశ్వరరావు గారు, గరికపాటి నరసింహరావు గారు కూడా నక్షత్రం ప్రకారం పేరు పెట్టాలని రూల్ ఏం లేదు, కాకపోతే ఏదో మంచి పేరు పెట్టుకోవాలి అంతేగాని నక్షత్రం అసలు అయినా కానీ ఇప్పుడు మీకు కొంచెం ఇలా తెలంగాణ ఇటు ఆంధ్ర నుంచి తెలంగాణ ఇటు దాటి అటు ఖమ్మం ఇటు నల్గొండ దాటంగానే అందరూ వచ్చేయమని చెబుతారంటే, ఏమండి మా అబ్బాయికి పేరు ఏ మీద వచ్చింది అది తప్ప వేరేది పెట్టండి అని అడిగల్లా పెట్టించుకుంటారు.
ఓకే.
అటు ఆంధ్రాకి వెళ్తే నక్షత్రం ప్రకారం పేరు పెట్టండి అన్నారు. ఇప్పుడు వాళ్ళు మారారు, నక్షత్రం ప్రకారం పేరు పెట్టాలని రూల్ ఏం లేదు, అందరికీ తెలిసిపోతుంది. డేట్ ఆఫ్ బర్త్ ప్రకారం ఒక అద్భుతమైనటువంటి నంబర్లో పేరు పెట్టుకుంటే లైఫ్ బాగుంటుంది, అంతేగాని తానే పెట్టాలని రూల్ ఏం లేదు.
ఓకే.
తావాళ్ళు 60 to 70% of the people ఇలా ఇబ్బంది పడుతున్నప్పుడు దాన్నే మనం ఇన్వైట్ చేసి మేము ఇబ్బందులే పడతాము, మా అబ్బాయి ఇబ్బందులే పడాలంటే ఎట్లా? అది రూల్ కాదు కదా. ఇక్కడ మీకు అనిపించవచ్చు, ఇదేంటండి తామున్న వాళ్ళు చాలామంది బాగున్నారు కదా అండి, నేను కాదంటలేదు, బాగలేరు అంటలా. పర్సనల్ లైఫ్ మీకు తెలియదు కదా, వాళ్ళ పర్సనల్ లైఫ్ మనకు తెలియదు. మీకు తెలుసు అనుకుంటా, నందమూరి తారక రామారావు జూనియర్ ఎన్టీఆర్ అని ఎవరో ఒక ఆయన, ఆయనకి అంతకుముందు యాక్సిడెంట్, మళ్ళీ నిన్న యాక్సిడెంట్ అంట.
Yes. అవును.
ఆ బ్రో సినిమాలో హీరో సాయి ధర్మ తేజ్ యాక్సిడెంట్ అయ్యానా వచ్చింది, ఆ రిషబ్ పంత్ యాక్సిడెంట్ అయ్యానా వచ్చింది.
ఎస్. అవును.
ఇలా మీకు తెలుసో తెలియదమ్మా, ఒక్కసారి యాక్సిడెంట్ అయితే అది వేరే విషయం, బాగానే ఉన్నాడు కదా, అందరు బాగానే ఉంటారు. ఒక్కసారి భగవంతుడు ఇచ్చినటువంటి ఈ రూపం మీద ఒక్క ఘాటు పడిందంటే దాని పర్యవసానాలు తప్పనిసరిగా జీవితంలో అనుభవిస్తూనే ఉండాలి.
ఓకే.
లేదండి బాగు చేయించు, ఎంత బాగు చేయించుకున్నా ఎంత చేసినా ఆ భగవంతుడు ఇచ్చినటువంటి దానికి ఏ చిన్న ఘాటు పడినా మీకు తెలుసు, చిన్న ముఖం మీద ఎక్కడైనా ఘాటు పడిందంటే జీవితాంతం మొయ్యాలి కదా అది. ఇలా ఆ తాగుడింతం వాళ్ళు ఎక్కువగా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు కాబట్టి తాగుడింతం వాడవద్దు. ఒకవేళ ఆల్రెడీ తాగుడింతం ఉన్నది వాళ్ళు ఎవరైనా ఉంటే రండి నా దగ్గరికి వస్తే, లేదా మీకు నమ్మకం ఉన్నా మీకు తోచిన ఆస్ట్రో న్యూమరాలజిస్ట్ని కలవండి. ఓన్లీ ఆస్ట్రాలజిస్ట్ని కానీ, ఆస్ట్రాలజిస్టులు వాళ్ళకి ఓన్లీ ఆస్ట్రాలజీ వరకే తెలుసు, పేర్లు తెలియదు.
ఓకే.
న్యూమరాలజిస్ట్కి వచ్చి ఓన్లీ పేర్లే తెలుసు, వాళ్ళకి ఆస్ట్రాలజీ తెలియదు.
ఓకే.
ఇప్పుడు మాలాంటి వాళ్ళని కలవటం వలన, ఆస్ట్రాలజీ న్యూమరాలజీ వాళ్ళని కలవటం వలన అసలు ఏ రాశి, ఏ నక్షత్రం, ఏ లగ్నం చూసి ఎక్కడ ఉచ్చ స్థానం ఉన్నది, ఎక్కడ నీచ స్థానం ఉందో చూసుకొని అది పేరులో కవర్ చేస్తాం. ఎందుకంటే ఇక్కడ 9 గ్రహాలు, ఇక్కడ 9 నంబర్లు. ఇక్కడ ఏ 9 గ్రహాల్లో ఏ నంబర్ బాగలేదో ఇక్కడ దాన్ని నంబర్లలో కవర్ చేస్తాం.
ఓకే.
అదే న్యూమరాలజీ. అలా కవర్ చేసి వాళ్ళకి మంచి లైఫ్ ఇవ్వడానికి ఉపయోగపడుతుంది.
అంటే ఆల్రెడీ తాగునింత ఉన్న వాళ్ళకు కూడా ఇప్పుడు మీరు రెమెడీ చేయరు.
ఉన్న వాళ్ళని తీసేస్తాం అంతే.
ఓకే.
ఇక వాళ్ళని ఉంటే తరుణ్, అరుణ్ అని పిలిపించుకో, అయిపోలా.
ఓకే.
ఆహా లేదండి, నేను మా భార్యతో విడిపోతానండి, పిల్లలు లేరని చెప్పి రోజు ఐవీఎఫ్లు చేయించుకుంటానండి, లేకపోతే ఇంకోటి చేయించుకుంటాను అనే బదులు అసలు నీ పేర్లు ఏముంది, దొండపాటి వెంకట తరుణ్ అని ఉంది. మొత్తం పిలుస్తున్నారా? పిలవట్లేగా, తరుణ్ అనేగా పిలుస్తుంది, అరుణ్ అని పిలిపించుకో, అయిపోయా.
ఓకే.
తేజస్విని, లేదండి నాకు తేజస్విని అనే పేరు పెట్టారు మా పేరు తేజస్విని, జస్విని అని పిలిపించుకో, అయిపోయా.
ఓకే.
ఆ జేత పేర్లు బిగినైతే జగను, జయసుధ, జయప్రద, జయలలిత, జనార్దన్ రెడ్డి, జోషి అందరూ మల్టీ మిలియనీర్స్ అవుతున్నారు.
Yes.
అమ్మో నేను అవునండి, నేను తాలోనే ఉంటానని నీ ఇష్టం. ఎవరి కర్మకి ఎవరు బాధ్యత వహించరు. చెప్పడం మాత్రమే, ఒక పెద్దవాడిగా ఇన్ఫర్మేషన్ ఇవ్వటమే నా బాధ్యత. ఆ ఇన్ఫర్మేషన్ ఫాలో అవుతారా లేదా అనేటువంటిది ఎవరికి వాళ్ళకి సంబంధించినటువంటి విషయం.
Okay.
ఎందుకంటే వాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళు వాళ్ళు పడుతున్నటువంటి బాధలు కష్టాలు చూసి పద్మావతి ఇలా తా ఎక్కడ తా తగిలినా కానీ చాలా ఇబ్బందులు పడుతున్నాను. నేను ముందే చెప్పానమ్మా, 60 to 70% of ప్రతి లాకి అమెండ్మెంట్స్ ఉంటాయి.
Okay.
అందరి గురించి నేను మాట్లాడట్లా. సో అది ఒకవేళ ఉంటే దాన్ని మార్పు చేసుకుంటే చాలా లైఫ్ బాగా ఉంటుంది.
తా పేరు ముందే కాదు, మధ్యలో ఎక్కడున్నా కూడా ప్రాబ్లమ్.
ఏ ప్లేస్లో ఉన్నా కానీ తన్నులు తినాల్సిందే.
ఓకే.
తా ముందున్న నూతన్ ప్రసాద్ గారి లాగా మధ్యలో ఉన్న, చివరిలో ఉన్న సమంత గారి లాగా చివరిలో ఉన్న, ఏ ప్లేస్లో తాగుడిందో ఉన్నా కానీ తన్నులు తినాల్సిందేనమ్మా. రెడీగా ఉండండి, ప్రిపేర్ అయ్యి ఉండండి. Thank you.
దీన్ని తవ్వండి, తవ్వుతూనే శివలింగం.
పరమాత్మకు జీవా.
సరే, దాన్ని అట్లా కప్పేసేయండి, చూపించదండి.
Krishna is there. మూర్తి పూజ కాదు, సాక్షాత్ వ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మూర్తిలో.
ఏమీ ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ?
మన నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి.